హలో అండి, welcome to budget fashion. ఇంకొన్ని అవుట్ఫిట్స్ అయితే ఈరోజు మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఇవైతే డెఫినెట్గా మీకు నచ్చితే డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. కస్టమర్ వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ అయితే అడిగారు. ఒక రెండు మాత్రం ఖచ్చితంగా యూనిక్గా ఉంటాయి. సో ఇవి చూపిస్తాను, చకచక చూసేయండి. ఇవి వచ్చేసి అన్ని లెహంగా బేస్డ్ అనమాట, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో. First of all fish cut lehenga చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి ఫిష్ కట్ లెహెంగా అండి. లోపల can can వేసామన్నమాట. ఎప్పుడైనా సరే can can వేసినప్పుడు మనకి ఇంకా ఎక్కువ బుట్టగా కావాలి అంటే ఆ can క్యాన్ని కొంచెం ఇట్లా పైకి లేస్తే లేపితే సరిపోతుందండి. ఎందుకంటే నేను ఐరన్ చేశాను, ఎందుకంటే మడతేయడానికి మనకి నీట్గా ఉండాలని ఐరన్ చేశాను అనమాట. మీరు ఈ బుట్ట కాదు ఇంకా ఎక్కువ బుట్ట కావాలి అంటే కొంచెం పైకి అయితే అనొచ్చు. కస్టమర్ వచ్చేసి మనకి రిఫరెన్స్ పిక్ అనేది షేర్ చేశాను, అది పక్కన పెడతాను చూడండి. దాని ప్రకారం అయితే మనం స్టిచ్ చేయడం జరిగింది. అండ్ దీనికి వచ్చేసి తను అన్నారు ఇది ఫాలింగ్ ఫ్యాబ్రిక్, మనకి అట్లా పడేసి పడినట్లు ఉంటుంది అనమాట, వాలిపోయి. సో can can అయినా వేయండి అక్క, నాకు మాత్రం అక్కడ బుట్టగా ఉండాలి అని చెప్పారు. సో అందుకోసమని నేను can can అయితే వేశాను. ఇట్లా వచ్చింది మనకి లెహంగా వచ్చేసి. దీనికి మనం సైడ్ స్ట్రిప్ అనేది పెట్టామన్నమాట, అడ్జస్టబుల్. అలాగే సైడ్ జిప్ కూడా ఇచ్చాను నేను, కంఫర్ట్గా ఉంటుంది వేసుకోవడానికి కూడా. అండ్ ఈ ఫ్యాబ్రిక్ కలర్ అయితే చాలా బాగుంది కదా. ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా మన కస్టమరే షేర్ చేశారు. నిన్నటి వీడియోలో కూడా నేను చెప్పాను కదా, అన్నీ కూడా మన కస్టమరే షేర్ చేశారండి. దీనికి బ్లౌజ్ అండ్ చున్నీ, బ్లౌజ్ వచ్చేసి సేమ్ ఫ్యాబ్రిక్ అయితే మనం స్టిచ్ చేయడం జరిగింది. అండ్ చున్నీ వచ్చేసి తను తీసుకోమని చెప్పారనమాట. అలాగే రిఫరెన్స్ పిక్లో సైడ్కి చున్నీ అనేది అటాచ్ చేసి ఉంది. నేను అడిగాను సేమ్ అలా కావాలరా లేకపోతే వేరేగా ఏమన్నా కావాలి అంటే మీ ఇష్టం అక్క అన్నారు. నేను సైడ్ కనుక మనం అలా అటాచ్ చేసుకుంటే అది ఇంక ఇలాగే వేసుకోవాలి, ఇంకా వేరే డిజైన్కి దానికి ఆప్షన్ అనేది లేదనమాట. ఎందుకంటే దాన్ని పీకేయలేము స్టిచ్ చేసిన తర్వాత. నాకు అలా అనిపించింది, ఎందుకు దానికి కలిపి స్టిచ్ చేస్తే ఒకే విధంగా వేసుకోవాలి డ్రెస్సు, అలా కాకపోతే పైన ఏదైనా క్రాప్ టాప్ పేరప్ చేసుకున్నా కానీ దాన్ని చున్నీలాగా ఓనీలాగా వేసుకుంటే డిఫరెంట్ డిఫరెంట్ డ్రెస్సెస్గా కన్వర్ట్ చేసుకోవడానికి అవుతుంది అని చెప్పేసి నేనైతే సైడ్ అనేది అటాచ్ చేయలేదు, నా డెసిషన్కి వదిలేసింది కాబట్టి. బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసి డీప్ నెక్ అండి, ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. అండ్ ఫుల్ హ్యాండ్స్ అనమాట. ఈ హ్యాండ్ దగ్గర కూడా మనం హుక్స్ ఇస్తాము, పెట్టుకోవచ్చు. బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ కింద థ్రెడ్స్ వచ్చాయండి. తనైతే టై చేసుకోవడానికి కట్టమని చెప్పారనమాట. నేనైతే థ్రెడ్స్ కాకుండా ఇలా పెట్టాం మనము, తను ఇలాగే కావాలని చెప్పింది. ఇక్కడ మనం టై చేసుకోవడమే అనమాట.
బాగుంది కదా, నాకు ఫ్యాబ్రిక్ అయితే బాగా అనిపించింది. అలాగే స్ట్రెచబుల్ అనమాట ఫ్యాబ్రిక్. దీనికి వచ్చేసి నేను దుప్పటా, ఇది నేను టూ మీటర్స్ తీసుకున్నాను అండి. అసలు ప్యూర్ ఆర్గంజా, కాస్ట్ కూడా ఎక్కువే. సో జస్ట్ ఒక టూ మీటర్స్ తీసుకున్నాను. టూ మీటర్స్ తీసుకుని ఏం చేశానంటే, మనకి ఇది వెడల్పు ఎక్కువగా ఉంటుంది కదా పన్నా అనేది, దాంట్లో కొంచెం కట్ చేశాను అనమాట. టూ మీటర్స్లోనే కొంచెం ఒక టెన్ ఇంచెస్ కట్ చేశాను. కట్ చేసి ఏం చేశానంటే, ఆ ఏదైతే మన లెహెంగాకు ఉందో ఆ లెహెంగాని ఒక టెన్ ఇంచెస్ ట్వెల్వ్ ఇంచెస్ ఇక్కడ పార్ట్ అనేది తీసుకున్నాను, పార్టిషన్ లాగా. మళ్ళీ దాని కింద మనం ఏదైతే సైడ్ నుంచి కట్ చేసామో దీన్ని ఈ విధంగా ఫ్రిల్స్ లాగా పెట్టాను. ఇప్పుడు మనకి చున్నీ వచ్చేసి కొంచెం ట్రెండీగా తయారైంది ఇలా చేయడం వల్ల. అండ్ ఫ్యాబ్రిక్ కూడా మనం టూ మీటర్సే యూజ్ చేసుకున్నాము. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఇది టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ వచ్చింది లెంత్, ఎందుకంటే మనం టూ పార్టిషన్స్ అనేవి యాడ్ చేసాము. అండ్ ఈ పార్టిషన్స్ యాడ్ చేసిన దగ్గర కూడా మీరు చూస్తే ఎక్కడ నేను స్టిచ్ అనేది అంటే I mean పోగులు కానీ లేకపోతే పీసులు కానీ బయటకు వచ్చేటట్టు కాకుండా చాలా నీట్గా ఫినిషింగ్ అయితే ఇచ్చాను. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ సైడ్ ఇది. నెక్స్ట్ ఇది వచ్చేసి బ్యాక్ సైడ్. నీట్ ఫినిషింగ్ అయితే ఇచ్చాను. అలాగే సెకండ్ లేయర్ కూడా చూడండి, ఇది వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ ఎంత నీట్గా ఉందో చూడండి ఫినిషింగ్. ఇది వచ్చేసి ఫ్రంట్ సైడ్ అనమాట. చాలా జాగ్రత్తగా స్టిచ్ చేశాను ఈ అవుట్ఫిట్ అయితే మాత్రం, ఎందుకంటే నేను ఫస్ట్ టైం స్టిచ్ చేశాను కాబట్టి. ఇలాంటివి మీకు చూపించాలని ఉంటుంది కానీ ఫస్ట్ టైం స్టిచ్ చేసేటప్పుడు కొన్ని మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి. ఒకవేళ నేను అదే మీకు వీడియో తీసి పెడితే మీరు కూడా ఆ మిస్టేక్స్ క్యారీ చేసే అవకాశం ఉంది. ఇంకో అవుట్ఫిట్లో చూపిస్తాను మిస్టేక్ ఎలా జరిగిద్ది అనేది. కొన్ని విజిబుల్గా ఉంటాయి, కొన్ని విజిబుల్ అవ్వవు అనమాట మన మిస్టేక్స్ అనేవి. అందుకే కొత్తగా కుట్టే ఏ డిజైన్ మ్యాక్సిమం నేను వీడియో తీయడానికి ట్రై చేయను. ఇదే డిజైన్ ఇంకోసారి కుట్టాలి అంటే ఫిష్ కట్ లెహంగా, అప్పుడు నేను మీకు ఈజీగా చెప్పగలను. ఇట్లా అనమాట. ఇది లెహంగా I mean dupatta అయితే అట్లా స్టిచ్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి ఇది నారాయణపేట వాళ్ళ సిస్టర్ కండి, నారాయణపేట లెహంగా అనమాట. ఈ అందరికీ తెలిసినయేగా. నాకైతే దీంట్లో నచ్చింది ఇది దుప్పటా అనమాట. దుప్పటాకి టూ సైడ్స్ ఇట్లా బార్డర్ వచ్చింది, నాకు ఇది బాగా నచ్చింది. దీనికి వచ్చేసి లైనింగ్ అనేది వాళ్ళే పంపించారండి, దీనికి కూడా మనం తీసుకోలేదు, వాళ్ళే పంపించారు. ఇంకా లెహంగా చూపించేది ఏముందిలే కానీ నార్మల్గానే స్టిచ్ చేసాము.
సైడ్ వచ్చేసి ఇట్లా జిప్ ఇచ్చాను. అండ్ ఇక్కడ ఒక టూ ఇవైతే ఇచ్చానండి. ఇక్కడ పెట్టుకోవడానికి డైరెక్ట్గా ఇవి ఇచ్చాను. అలాగే పార్టీషన్స్ కూడా స్టిచ్ చేశాను అనమాట. మనం కావాలి అంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు, వేరే సైజ్ వాళ్ళు కూడా వేసుకోవచ్చు. సో అలా అడ్జస్ట్ అవుతుంది మనకి. ఈ విధంగా అయితే ఇచ్చాను. అండ్ సైడ్ జిప్ కూడా ఇచ్చాము, ఇన్విజిబుల్ జిప్. ఇది లెహెంగా. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి దీనికి కొంచెం డీప్ నెక్ పెట్టమని చెప్పారు. ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా, దీన్ని ఇంకా నేను ఐరన్ చేయలేదన్నమాట. ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది మనకి నెక్ అనేది ఈ విధంగా వస్తుంది. షోల్డర్ అనేది చాలా నారోగా తీసుకున్నాం, one point five inches shoulder వచ్చేలాగా కావాలని చెప్పారు. సో దాని ప్రకారమే మనం తీసుకున్నాము. ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా ఇలాగే డీప్ వస్తుంది. అండ్ బ్యాక్ హుక్స్ అయితే ఇచ్చాము. నేను ఎందుకన్నా మంచిది, మ్యాక్సిమం ఇది జారిపోదు, అలాగే కుట్టాను జారకూడదని. కానీ ఒకవేళ జారిపోయినా కానీ ఇబ్బంది పడకుండా ఉండాలి అని చెప్పేసి ఇట్లా టజల్స్ అయితే ఇచ్చాను నేను సింపుల్గా. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా పఫ్ స్లీవ్స్ కావాలి అన్నారు, సేమ్ యాస్టీజ్ అయితే ఇచ్చాము. ఇది నెక్స్ట్ డ్రెస్. ఇది వచ్చేసి దివ్యారెడ్డి గారు ఉన్నారు కదా, మనకి outfit from scratch videos బాగా చేస్తారు. తన డిజైన్స్ అన్నీ కూడా చాలా డిఫరెంట్గా చాలా యూనిక్గా ఉంటాయి. సో అదే డిజైన్ ఒక శారీ పంపించింది అనమాట తిను. నాకు తెలిసి ఈ శారీ మీషోలో కూడా అవైలబుల్ ఉన్నట్టుంది. తను ఎక్కడి నుంచి తీసుకుంది అనేది నేనైతే అడగలేదు. ఆ రిఫరెన్స్ పిక్ మనకి షేర్ చేశారు, అది పక్కన పెడతాను చూడండి. సేమ్ యాస్టీస్ కావాలని చెప్పారు. అలాగే విడిగా కూడా ఒక లెహంగా సేమ్ డిజైన్ ఉండేది మనకు పంపించారనమాట. నేనైతే సేమ్ ఉండడానికి స్టిచ్ చేశాను. ఇక్కడే నేను చెప్పాను కదా, కొత్త అవుట్ఫిట్ కొత్తగా డిజైన్ చేసేటప్పుడు మనకి ఏదో ఒక మిస్టేక్ జరిగిద్ది. కొన్ని మనం వాటిని క్లియర్ చేసి ముందుకు వెళ్ళగలం, కొన్ని చేయలేము. ఏంటి అంటే ఓకే, కానీ ఒక చిన్న దానివల్ల అది అలాగే ఉండిపోయింది అనమాట. అయ్యో ఇలా కాదు అలా కుట్టాలి కదా, ఇలా కాదు అలా కుట్టాలి కదా, ఇలా కుట్టేశాను అని చెప్పేసి. ఇంకో ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా అనమాట. ఇక్కడ ఫ్రిల్స్ ఇచ్చాము. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అండి. దీంట్లో బ్లౌజ్ పీస్ ఇలా వచ్చింది. సో దాన్ని వేస్ట్ చేయడం ఎందుకు, కొంచెం డిఫరెంట్గా ఉంటుందని హ్యాండ్స్కి అలాగే ఈ కింద చుట్టూ ఫ్రిల్స్ ఉన్నాయన్నమాట మనకి ఇచ్చిన రిఫరెన్స్ పిక్లో. వాటన్నిటికి కూడా ఈ ఇదే యూజ్ చేస్తాను ఫ్యాబ్రిక్ అనేది, బ్లౌజ్ ఫ్యాబ్రిక్ అనేది ఇట్లా వస్తుంది ఇది. అండ్ ఈ సెంటర్లో కూడా కుర్చీలో ఎలాస్టిక్ అనేది ఇచ్చామన్నమాట.
బ్యాక్ సైడ్ వచ్చేసి ఇవి వచ్చేసి సైడ్ జిప్ ఇస్తారు మ్యాక్సిమం, కానీ ఆ రిఫరెన్స్ పిక్లో వాళ్ళు ఏమిచ్చారు అనేది నాకు తెలియదు. నేనైతే కంఫర్ట్గా ఉంటుందిలే, సైడ్ అనేది అంత కంఫర్ట్ ఉండదండి. ఎందుకంటే ఇంతకుముందు నేను ఒకటి ట్రై చేశాను సైడ్ హుక్స్ పెట్టుకొని, చాలా అన్కంఫర్ట్ ఉంటుంది వేసుకోవడానికి. ఆల్రెడీ ఒక బ్లౌజ్కి ఇచ్చాను అనమాట, ఇంకా ఆప్షన్ లేదు దానికి నాకు. దానికి ఒక్కదానికి సైడ్ జిప్ ఇచ్చాను. దీనికి ఎందుకు ఇది కొంచెం డిజైన్ డిఫరెంట్గా ఉంది కదా, దీనికి జిప్ అయినా బాగుంటుంది అని చెప్పేసి ఈ విధంగా జిప్ ఇచ్చాను. బ్లౌజెస్కి మనకు ఆప్షన్ ఉండదు, ఇంకా ఫ్రంట్ బ్యాక్ ఓపెన్ ఉండొద్దు అంటే ఇంకా సైడ్ జిప్పే వేయాలి. కానీ ఇలాంటి డ్రెస్సెస్కి మనం జిప్పు వేసుకున్న అందంగానే ఉంటుంది, అందుకని ఈ విధంగా జిప్ అయితే ఇచ్చాను. జిప్ ఇక్కడ దాకే వస్తుంది మనకి, ఈ కొంచెం హోల్డ్ అయి ఉంటుంది. ఇన్విజిబుల్ జిప్పే ఇచ్చాను అనమాట. దీనికి లెహంగా నేను చేసిన మిస్టేక్ ఇక్కడే, రోజుకి నాలుగైదు సార్లు అయినా తలుచుకుంటా ఈ విషయాన్ని నేను, అయ్యో ఇలా చేశాను ఇలా చేశాను అని. ఇది కుట్టి త్రీ డేస్ అవుతుందనమాట. రోజు అనుకుంటాను అయ్యో ఇలా చేశాను ఇలా చేశానని, ఏం చేయాల, డిజైన్ యాస్టీజ్ వచ్చింది, ఇట్లా ఇటు సైడ్ వచ్చింది కదా, కానీ ఈ కర్వ్ అనేది ఇటు సైడ్ రావాలి. ఈ కర్వ్ వచ్చేసి నాకు ఇటు సైడ్ వచ్చింది, కానీ వాళ్ళు ఇచ్చిన రిఫరెన్స్ పిక్ ప్రకారం కర్వ్ అనేది ఇలా రావాలి. సో అది మిస్టేక్ జరిగింది, దాన్ని సరి చేసుకోవడానికి నాకు అవ్వలేదు, లేకపోతే సరి చేసేదాన్ని. నాకు స్టిచ్ చేస్తున్నా ఇంకా ఫినిషింగ్ అయిపోతుంది అన్న టైంలో అర్థమైందనమాట. ఇక్కడ నేనేం చేశానంటే నాకు ఈ కుర్చీలు అవి ఇట్లా లోపల బయట ఒకేలాగా ఉండాలి, మన కుర్చీల్లో విడిగా యాడ్ చేసినట్టు కనిపించకూడదు, లోపల ఫినిషింగ్ అనేది నాకు నీట్గా రావాలనే ఉద్దేశంతో రివర్స్ చేశాను ఫ్యాబ్రిక్ని. ఆ రివర్స్ చేయడానికి చాలా తిప్పలు పడ్డానండి. మీకు క్లిప్స్ కూడా షేర్ చేస్తాను. అదేంటంటే అదంతా కింద పరుచుకొని దాని మీద మెయిన్ ఫ్యాబ్రిక్ పరుచుకొని దానికంతా పిన్నులు పెట్టుకొని కదలకుండా దాన్ని స్టిచ్ వేసుకొని అట్లా చాలా తిప్పలు అయితే పడ్డాను. అంత తిప్పలు పడ్డా కూడా ఇది క్రాస్ వచ్చింది కదా, నాకు అది బాధేసింది అనమాట. ఎందుకంటే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, మనం రివర్స్ చేస్తే ఆపోజిట్ డైరెక్షన్లో వస్తుంది మనకి మోడల్ ఏదైనా సరే. మనము లైనింగ్ అనేది నేను నార్మల్గా వాళ్ళు ఇచ్చిన రిఫరెన్స్ ప్రకారం కట్ చేసుకున్నాను అనమాట. దానికి మెయిన్ ఫ్యాబ్రిక్ వేసి రివర్స్ చేశాను. స్టిచ్ చేసే వాళ్ళకైతే అర్థమైద్దండి నేను చెప్పేది, నా ఛానల్ స్టిచ్ చేసే వాళ్ళు కూడా చూస్తారు కాబట్టి వాళ్ళకి చెప్తున్నాను. సో లైనింగ్ రివర్స్ చేసేసరికి మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది రివర్స్ అయిపోయింది. అప్పుడేంటి, ఇటు రావాల్సింది ఇటు వచ్చేసింది అనమాట. దాన్ని మొత్తం మనం తీసి కుట్టొచ్చు, కుడితే ఖచ్చితంగా ఫెయిల్ అవుతుందండి. ఎక్కడ ఒకట అంటే మనం ఫ్యాబ్రిక్ కొంచెం సాగుతుంది, దట్టు ఒకటి అంత నీట్ రాదు. ఏదైనా ఫస్ట్ టైం స్టిచ్ చేసిన దానికి మనం పూర్తిగా కుట్లంతా ఊడతీసి మళ్ళీ స్టిచ్ చేసిన దానికి ఫినిషింగ్ అనేది నీట్గా ఉండదు. సో నాకు ఆ తప్పు చేయాలనిపించలేదు. నాకు అవుట్ఫిట్ చాలా నీట్గా ఉంది కాబట్టి ఇటు సైడ్ రావాల్సింది ఇటు సైడ్ వచ్చింది. అదొక గిల్టే నాకు ఉంది, ఇంకేం లేదు. అదే మీకు చెప్తున్నాను.
నీట్ ఫినిషింగ్ రావాలి అనే ఉద్దేశం వల్లే నాకు ఇది జరిగింది. నాకైతే అది అర్థమైంది. That first time stitch చేస్తున్నాను, నాకు అంత ఐడియా లేదు. రివర్స్ చేస్తే ఇలా వస్తుందా అలా వస్తుందా అంత ఆలోచన లేదనమాట. రివర్స్ చేస్తే నీట్గా వస్తుంది, ఇది ఒక్కటే ఉంది మైండ్లో. సో చాలా నీట్గా వచ్చింది, అవుట్ఫిట్ బాగా కుదిరింది. అయితే ఇలా రావాలి. ఇలా రావాలి అంటే ఫస్ట్ మనం మెయిన్ ఫ్యాబ్రిక్ని కట్ చేసుకొని మనకు కావాల్సిన షేప్లో, తర్వాత లైనింగ్కి రివర్స్ చేయాలి, అప్పుడు కరెక్ట్గా వస్తుంది. దీనికి కూడా మనకి సైడ్ జిప్ ఇచ్చామండి, వేసుకోవడానికి కంఫర్ట్ ఉండేలాగా ఇన్విజిబుల్ జిప్ అయితే ఇచ్చాను. ఈ మధ్య ఇన్విజిబుల్ జిప్ చాలా సింపుల్గా స్టిచ్ చేస్తున్నాను నేను. స్టార్టింగ్లో అయితే అసలు ఇన్విజిబుల్ జిప్ స్టిచ్ చేయాలి అంటే అదొక పెద్ద యుద్ధమే నాకు. మామూలు జిప్పే సింపుల్గా జస్ట్ సైడ్ కుట్లేసేదాన్ని. కానీ వన్స్ ఇది అలవాటు అయిన తర్వాత నార్మల్గా అస్సలు స్టిచ్ చేయాలనిపించట్లేదు, ఎందుకంటే ఇది నీట్ ఫినిషింగ్ ఉంటుంది, అసలు కుట్టేసినట్టే ఉండదు. సైడ్ మనం మామూలుగా కుట్టేస్తే ఎలా ఉంటుందో అలాగ ఉంటుంది. అందుకే అస్సలు మనసు ఒప్పట్లేదు ఇప్పుడు మామూలు జిప్పులు కుట్టడానికి. దీనికి కూడా అడ్జస్ట్మెంట్స్ నేను ఒక టూనే ఇచ్చాను, ఎందుకంటే ఇది మ్యాక్సిమం ఎగ్జాక్ట్ సైజ్ కుట్టాను, అయినా కానీ ఇంకోటి ఎక్స్ట్రా ఇచ్చాను అనమాట, ఫ్యూచర్కి యూజ్ అవుతుంది అని చెప్పేసి. సో చెప్తున్నా అనుకోకండి, ఎందుకంటే స్టిచ్ చేసే వాళ్ళకి ఖచ్చితంగా యూజ్ అవుతుంది టాపిక్ అనేది. నేను పడ్డాము మనకి గిల్ట్ అనేది అలా క్యారీ అయిపోతుంది అనమాట ఒక మిస్టేక్ అనేది జరిగితే. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక శారీ పంపించారు. శారీ శారీ వచ్చేసి ఇది అసలు ఏ క్లాత్తో నాకు అర్థం కాలేదు. ఫస్ట్ క్రేపా, కొంచెం చూడడానికి క్రేప్ లాగా ఉంది కానీ చాలా స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్. క్రేప్ అంటే ఇప్పుడు లోపల నేను వేసింది కూడా క్రేపే. ఇదంతా స్మూత్నెస్ అనేది ఉండదు, కానీ ఇది ఏంటో చాలా మెత్తగా ఉందన్నమాట. జార్జెట్ కాదు, చిఫాన్ కాదు. దీన్ని శారీ ఎంత ఉంటే అంత లెహంగాలా కుట్టమని చెప్పేశారు. దీని యొక్క రెఫరెన్స్ పిక్ పైన పెడతాను. నయా లుక్స్ నయా లుక్స్ అనుకుంటా, తను కూడా ఇలా అవుట్ఫిట్స్ డిజైన్ చేస్తారు కదా, సో తన రెఫరెన్స్ పిక్ అయితే నాకు షేర్ చేసింది తను. మొత్తం శారీ మొత్తం పెట్టాము, గేర అనేది మనకు ఫుల్గా వచ్చిందనమాట. ఇలా ఇటు సైడ్ కూడా ఫుల్ గేరా వచ్చింది. దీనికి వచ్చేసి మనం సైడ్ జిప్ ఇచ్చాము. అలాగే దీనికి కూడా నేను పార్టిషన్స్ అనేవి ఇచ్చాను. మనం కావాలి అంటే కొంచెం టైట్గా పెట్టుకోవచ్చు, లేదు అంటే లూజ్గా అయినా పెట్టేసుకోవచ్చు.
దీనికి వచ్చేసి బ్లౌజ్ తను మీరే స్టిచ్ చేయండి అక్క తీసుకొని అని చెప్పారు. కలర్ మాత్రం మీరే సెలెక్ట్ చేసుకోండి ఏదో ఒకటి దీనికి మ్యాచ్ అయ్యేలాగా అని చెప్పారు. తను ఇచ్చిన రిఫరెన్స్ పిక్ ప్రకారం బ్లౌజ్ అయితే కావాలని చెప్పారు. నేను దీనికి డిఫరెంట్ దీంట్లో ఉన్న మ్యాక్సిమం ఒక త్రీ కలర్స్ వేసి చూసాను. ఈ కలర్, గ్రీన్ అండ్ ఇంకో కలర్ అయితే వేసి చూసాను, ఏది మ్యాచ్ అవ్వలేదు. ఈ ఈ కలర్ ఏదైతే ఉందో ఇదే మ్యాచ్ అయిందనమాట. తను నాకు చెప్పింది పింక్ మాత్రం వద్దక్క అనింది. ఇది పింక్ కాదనే అనుకుంటున్నాను నేను, ఎందుకంటే ఇంక ఏది అంతగా మ్యాచ్ అవ్వలేదు దీనికి. ఇదైతే అసలు ఎగ్జాక్ట్ మ్యాచ్ అయింది. మీరు కూడా చూడండి, నేను మ్యాచింగ్ చూసిన పిక్స్ ఉంటే పెడతాను మీకు పక్కన. ఇది చక్కగా మ్యాచ్ అయిపోయింది, అసలు ఎంత బాగుందో. ఇంకా వేరే ఏ కలర్ పెట్టినా నాకు మ్యాచ్ అయింది అనిపించలేదు అసలు. ఇది బాగా పర్ఫెక్ట్గా ఫిట్ అయింది అనమాట. దీని కలర్ అనేది సూట్ అయింది. అండ్ నేను బొటిక్ అక్కను కూడా అడిగాను అనమాట, ఇట్లా మ్యాచ్ చేయమన్నారక్క, నాకు ఇంకా ఏది అంత మంచిగా అనిపించట్లేదు అని చెప్పేసి. అయితే బ్లౌజ్ వచ్చేసి డిజైన్ ఇదండి, బ్యాక్ సైడ్ ఇట్లా ఉంటుంది, ఫ్రంట్ వచ్చేసి ఇలా ఉంటుంది నెక్. దీనికి వచ్చేసి వాళ్ళు ఇంకా ఫ్రంట్ బ్యాక్ ఓపెన్ లేదనమాట. సో ఖచ్చితంగా మనం సైడ్ జిప్ ఇచ్చుకోవాలి, అందుకని చెప్పేసి ఇక్కడ ఈ సైడ్ అయితే జిప్ ఇచ్చాను. ఇన్విజిబుల్ కాబట్టి మనకైతే విజిబుల్గా ఏమి ఉండదు, బాగుంటుంది. నార్మల్గా సైడ్ కుట్టేసుకున్నట్లే ఉంటుంది ఇది. సో ఇది ఇవి అండి అవుట్ఫిట్స్ అయితే. ఇవండి ఈరోజు అవుట్ఫిట్స్ అయితే. అవుట్ఫిట్స్ ఎలా ఉన్నాయో కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. తక్కువ ఫ్యాబ్రిక్ I mean sorry తక్కువ కాస్ట్లో మంచిగా స్టిచ్ చేయించుకోవాలి అనుకుంటే మన budget fashion అయితే కాంటాక్ట్ అవ్వండి. మీరు క్లాత్స్ పంపించినా ఓకే, ఈ కస్టమర్ అయితే క్లాత్స్ మొత్తం తనే పంపించారు. లేదా నన్ను ఏదైనా క్లాత్ తీసుకొని ఇంత బడ్జెట్ చెప్పి ఆ బడ్జెట్లో స్టిచ్ చేయమన్నా స్టిచ్ చేస్తాను. సో ప్రతి కొత్తగా చూసే వాళ్ళకి తెలియాలని ప్రతి వీడియోలో చెప్తున్నాను. ఆల్రెడీ ఉన్న సబ్స్క్రైబర్స్ అయితే బోర్ ఫీల్ అవ్వద్దు, ఎందుకంటే కొత్త వాళ్ళు కూడా వస్తుంటారు కదా, వాళ్ళకి అర్థం కావాలని చెప్తున్నాను అనమాట. పైన మన వాట్సాప్ నెంబర్ ఉంటుంది, డైరెక్ట్గా మీరు ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయొచ్చు. మీరు ఇన్ఫర్మేషన్ కనుక్కోవడానికైనా చేయొచ్చండి. స్టిచ్చింగ్ కాస్ట్ ఎంత ఏంటి కంపేర్ చేసుకొని బయటతో మీకు తక్కువగా ఉంటేనే కుట్టించుకోండి, లేకపోతే వద్దు. ఎక్కడ తక్కువకి వస్తే అక్కడే కుట్టించుకోండి. ఎందుకంటే నాకు ఒక మోటివ్ ఉంది డ్రెస్సెస్ స్టిచ్ చేయడానికి. ఇప్పుడు బయట చాలా స్టిచ్చింగ్ కాస్ట్లు చాలా ఎక్కువగా ఉన్నాయి. సో నేను పర్సనల్గా నేనే కుట్టించుకోలేను అనమాట అంతంత పెట్టి. సో నాకు ఉన్న ఏంటంటే నేను తక్కువ కుట్టాలి, బయట వాళ్ళతో కంపేర్ చేస్తే నేను తక్కువ కుట్టాలి, కస్టమర్స్కి కొంచెం ఈజీగా ఉండాలి, వాళ్ళు అనుకున్న డిజైన్స్ వేసుకోవాలి అని నేను ఎక్కువగా ఆలోచిస్తాను అనమాట. సో అట్లాగే ఇది స్టార్ట్ అయింది. ఎవరైనా స్టిచ్ చేయించుకోవాలి అనుకుంటే మాత్రం తప్పకుండా మన వాట్సాప్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ మేము ముందుంటాను. అండి, బాయ్.